హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఇప్పుడు మీ మనసుకు నచ్చే నూనె దీపం అనే కథను చెప్పుకుందామండి. ఈ కథకు పదివేల రూపాయలు బహుమతి గెలుచుకుంది. కథను రచించిన వారు సరసి గారు. ఇక కథలోనికి వెళ్ళిపోతే, అది చీకటి గది. ఒక చిన్న ఆముదపు దీపం మాత్రమే వెలుగుతోంది అందులో. ఆ వెలుగులో కదలాడుతోంది ఒక చిట్టి పాప. ఆ పాప ఏడుస్తోంది. ఏడిస్తే పాలు తన నోటికి అందుతాయని ఆ చిట్టి పాపకు తెలుసు. కడుపు నిండగానే కళ్ళు మూతలు పడ్డాయి. నిద్ర పట్టిన ఆ పాప పక్కనే ఆమెను హత్తుకొని పడుకొనుంది పొడవాటి చీపురు పుల్లలాంటి ఆమె తల్లి. ఆ తల్లి పేరు పార్వతి. ఆ గది పురిటి గది. ఎన్నో పురుళ్ళు పోసిందది. పడుకుందే గాని పార్వతి కంటికి కునుకులేదు. గదంతా ఉక్కిపోతోంది. లోపల ఫ్యాన్ లేదు. అసలు ఆ ఊరికే కరెంటు సౌకర్యం లేదు. గదికి కిటికీ ఉంది కానీ తెరవడానికి లేదు. తెరిస్తే దుష్టశక్తులు పురుగుల రూపంలో వచ్చి చంటి బిడ్డ బొడ్డు చుట్టూ కొరికేస్తాయట. అందుచేత బిడ్డనెప్పుడు గుడ్డతో చుట్టి ఉంచాలట అనుకుంది పార్వతి. ఊపిరి పీల్చుకోవడానికి సరిపడా గాలుంది. పార్వతిని బతికిస్తున్నది ఆ గాలి కాదు, ఎదురుగా నిశ్చలంగా వెలుగుతున్న ఆ నూనె దీపం. ఎప్పుడూ దానివైపే ఆమె చూపు. ఆమెకది ఆశాదీపం. ఆలోచనల కోపం, సమస్యలకు పరిష్కారం చూపే తేజోరూపం. మొదటి బిడ్డ పురిట్లోనే సంధి కొట్టిపోయాడు. శని జాతకురాలు అని బిరుదు ఇచ్చి సన్మానించింది అత్తగారు. ఈసారి ఆడబిడ్డ పుట్టి ఐదు రోజులైనా మనవరాలి మొహమే చూడలేదామె. ఆడబిడ్డ అని మంత్రసాని చెప్పగానే ఆమె ఏమన్నదో మంత్రసాని తనకు చెప్పలేదు. చెప్పబోతే తనే వద్దంది. మంత్రసాని ఊళ్ళో ఇంకెవరికో పురుడు పోసిందట. అంచేత రాత్రిళ్ళు తనతో పాటు ఇక్కడ పడుకోవటం లేదు. పగలు కూడా పొద్దున్నే నీళ్లు పోసి వెళ్ళిపోతుంది. నేనున్నాగా చూస్తాలే అంది అత్తగారు. అంది కానీ అసలా గదివైపే చూడటం లేదన్న సంగతి తనకి మాత్రమే తెలుసు, తన భర్తకు తెలియదు. ఏం కావాలన్నా అడుగు అంటుంది అత్తగారు. ఒంటిపూట భోజనం, వేడి మంచినీళ్ళు తప్ప పురిటి గదిలో మనిషికి ఇంకేమిస్తారు? సొంటి పొడి, కారపొడి అన్నమే తినాలి. అది కూడా ఒక పూటే. కూరలు నిషిద్ధం.
ఏం పెడితే అదే తింది పార్వతి. బిడ్డకి పాలివ్వాలంటే ముందు తను ఏదో ఒకటి తినాలిగా. కడుపులో వేడి, ఒళ్ళంతా నిస్సత్తువ. మామూలు రోజుల్లోనే తనకి నీరసం. అయినా ఇంట్లో పనులు చేసుకోక తప్పదు. పుల్ల ముక్కలా అలా బక్కగా కనిపిస్తుంది కానీ ఎంత పనైనా ఇట్టే చేసేస్తుంది అంటుంది అత్తగారు. అది పొగడ్తో వెటకారమో తెలియకుండా దీపం కొండెక్కుతోందనిపించి లేచి వచ్చి వత్తి పెద్దది చేసి ఆముదం పోసింది. ఉమ్మడి సంసారం పేరుకే ఉమ్మడి గాని తన భర్త ఒక్కడే ఈదుకొస్తున్న సంసారం అది. బావగారు పక్షవాతం రోగి, తోడికోడలు పూర్తిగా భర్త సేవకే అంకితం. ఆ వంకతో చీమకాలంత పని కూడా చెయ్యదు ఇంట్లో. ఇక అత్తగారు అత్తగారు కాబట్టి ఏ పని చెయ్యకూడదు. ఇక మిగిలింది తనొక్కతే. పురిటి గదిలో ఉన్న ఈ తొమ్మిది పది రోజులే తనకి రెస్ట్. కడుపులో ఏదైనా గదిలో ఒక్క బొంతైనా చీకట్లో జీవితమైనా ఇప్పుడే తనకి హాయిని కలిగించేది. ఇవే తనకి సుఖపడే రోజులు అనుకుంటూ నిద్రపోతున్న చంటి గుడ్డుని ముద్దాడబోయింది. ఆగిపోయి నిద్రపోతున్న చంటి గుడ్డుని ముద్దాడవటం మంచిది కాదు అనుకుని చిన్నారి బుగ్గల్ని చేతితో రాసి ఆ వేళ్లనే ముద్దాడింది పార్వతి. ఆ రోజు మంత్రసాని వస్తూనే ఒక కబురు తెచ్చింది. ఊర్లో దొంగతనాలవుతున్నాయమ్మా, ఈ నాలుగు రోజుల్లో మూడిళ్లకు కన్నాలు వేశారంట. పొలాల్లో నాలుగైదు చోట్ల కుప్పలు నలిపేసి వడ్లు తీసుకెళ్ళిపోయారంట అని. ఆ ఊరికి రెండు ఫర్లాంగుల దూరంలో పెద్ద కాలువ ఉంది. ఆ కాలువలో గోదావరి నుంచి వచ్చే నీరు ఎప్పుడూ పుష్కలంగా ప్రవహిస్తూ ఉంటుంది. ఏడాదికోసారి వేసవిలో కాలువల మరమ్మత్తు కోసం నీటిని పైనే ఆపేస్తారు. నీళ్లున్నప్పుడు దోణి మీద అటు నుంచి ఇటు దాటే జనాలు నీరు లేనప్పుడు కాలువలోంచి నడుచుకుంటూ దాటుతారు. ఇదే అదను దొంగలకి. పొరుగుళ్ళ నుంచి రాత్రిళ్ళు యథేచ్ఛగా వచ్చి దొంగతనాలు చేసి కాలువ దాటి పారిపోతుంటారు. రాత్రిళ్ళు నేనిక్కడుండటం లేదు, జాగ్రత్తమ్మా అంది మంత్రసాని. ఆమె జాగ్రత్తలు తెప్పిన రోజే బావగారి ఆరోగ్యం క్షీణించి నోట్లోంచి నురగలు రావడం ప్రారంభమైంది. తోడికోడలు గుండెలు బాదుకుంది. పార్వతి భర్త అన్నగారిని వదినని తీసుకుని రాజమండ్రి పెద్దాసుపత్రికి తీసుకెళ్ళాడు. వెళ్లే ముందు భార్యకి జాగ్రత్తలు చెప్పాడు. నేనున్నాను గదరా, మీరు నిశ్చింతగా వెళ్ళిరండి అంది అత్తగారు.
అలా అన్నావిడ తన గది పక్కనే తను పిలిస్తే పలికేలా తోడుగా పడుకుంటుందని ఆశించింది పార్వతి. అలా జరగలేదు. ఎప్పటిలా ఆమె లోపల గదిలో తన పందిరి మంచం మీద నుంచి దిగలేదు. భర్త వెళ్ళిన రోజునే ఘోరం జరిగింది. చంటిపిల్ల ఏడ్చి ఏడ్చి అప్పుడే నిద్రపోయింది. టైం ఎంత అయిందో తెలియదు కానీ ఎవరో తన గది బయట గోడని గుణపంతో తవ్వుతున్న శబ్దాలు వినిపించాయి పార్వతికి. అప్పట్లో సిమెంటు కట్టిన ఇల్లు చాలా తక్కువ. పాటిమన్ను ఇటుకలతో కట్టిన ఇల్లే ఎక్కువ చాలా వరకు. అందువల్ల గుణపంతో తవ్వితే గోడలు సులభంగా కన్నం పడేవి. పార్వతి ఆ చప్పుళ్లకు భయపడిపోయింది. అది నిజంగా గుణపం దెబ్బలేనని, వాళ్ళు దొంగలేనని నిర్ధారణ చేసుకొని భయంతో కేకలు పెట్టబోయింది. కానీ వెంటనే తెలివి తెచ్చుకొని ఆ ప్రయత్నం మానుకుంది. ఇంట్లో ఉన్నది అత్తగారొక్కతే. ఆమెను కేకలు పెట్టి భయపెడితే, ఆమెకేమైనా అనారోగ్యం చేస్తే తర్వాత మాట పడాల్సి వస్తుంది తనే. అయినా దొంగల్ని ఆమె మాత్రం ఏం చేయగలదు? అందుచేత తనే ఈ సమస్యను ఎదుర్కోవాలి ఒంటరిగా అనుకుంది. ఏదో విధంగా ఈ ప్రమాదం నుంచి బయటపడకపోతే దొంగలు లోపలికొచ్చి తనని తన బిడ్డని ఏమైనా చేస్తే అమ్మో! ఏదో ఒకటి చేసి బయటపడాలి. కానీ ఏం చెయ్యాలో తోచటం లేదు పార్వతికి. తనని రక్షించుకోవడానికి, వాళ్ళని ఎదుర్కోవటానికి పురిటిగదిలో ఏముంటాయి? తనని ఆదుకునేవి ఆ దీపం వెలుగులో ఏమీ కనిపించలేదు. ఈలోగా బయట నుంచి తవ్విన దెబ్బలకి రెండు మూడు ఇటుకల మేర కన్నం పడింది గోడకి. ఇక ఒక్కొక్కడు లోపలికి వస్తాడు. వాళ్ళు లోపలికి వచ్చాక ఏం జరుగుతుందనేది ఊహించుకుంటేనే పార్వతికి భయము, ఏడుపు, కంగారు అన్నీ ఒక్కసారి కమ్మేసి వణికిపోసాగింది. ఇంటికి కన్నం వేసిన దొంగలు ముందుగా తల లోపలికి పెట్టకుండా మొదట కాళ్ళు లోపలికి పెట్టి వస్తారట. అలా గోడకి ఒక అడుగు ఎత్తులో పడిన ఆ కన్నంలోంచి రెండు కాళ్ళు లోపలికి వస్తున్నాయి. పార్వతికి కంగారు ఎక్కువైపోయింది. ఏదో చెయ్యాలి, ఏదో చెయ్యాలి, ఆలస్యం చేస్తే లాభం లేదు. ఒక్క క్షణం దీపం వంక చూసింది. పోనీ దీపాన్ని తీసుకెళ్ళి వాళ్ళ కాళ్ళకి వేడి తగిలేలా పెడితే చురుక్కుమని వేడెక్కి వెళ్ళిపోతాడేమో అనుకుంది. కానీ కాలితో తన్నితే దీపం ఆరిపోతే అసలేం కనపడదు.
అమ్మో! అప్పటికే దొంగ బోర్లాగా సగం శరీరాన్ని లోపలికి జరిపి వచ్చేస్తున్నాడు. ఏం చేసినా ఒక్క క్షణంలో చెయ్యాలి. హఠాత్తుగా ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. తనకు దగ్గరలో ఒక రాతి రోలు ఉంది. ఆ రోలును ఎత్తి ఆ దొంగ వీపు మీద పెడితే అప్పుడింక దొంగ లోపలికి రాలేడు కదా. అయితే రోలుని లేపడమే తన వల్ల అయ్యే పనేనా అది? అమ్మో, మరేం చెయ్యాలి? అదొక్కటే మార్గం. ఈ క్షణంలో తను సాహసించి ఏమీ చెయ్యలేకపోతే తను తన బిడ్డ జీవితాలు ఈ రోజుతో ముగిసిపోయినట్టే అనుకుంది పార్వతి. అంతే, ఎక్కడ లేని ఆవేశము వచ్చేసింది ఆమెకి ఆ క్షణంలో. రోలు మీద దీపం పెట్టి తన సర్వశక్తులు కూడగట్టుకొని రోలుని రేపి రెండడుగులు ముందుకు వచ్చి ఆ దొంగ వీపు మీద పెట్టింది దాన్ని. ఆ పెట్టిన మరుక్షణం కళ్ళు తిరిగినంత పనయింది ఆమెకి. అసలే అర్భకురాలు, ఆపై పురిటి పద్యంతో ఉన్న శక్తి అంతా అడుగంటిపోయింది. తనేనా ఈ పని చేసింది అనుకుంది. నీరసంతో గోడకి జార్లా పడిపోయింది. ఏదో పెద్ద బరువు హఠాత్తుగా మీద పడేసరికి ఆ దొంగ బాధతో విలవిల్లాడిపోయి గట్టిగా కేకలు పెట్టసాగాడు. కాళ్ళు గిలగిలా కొట్టుకుంటున్నాడు. తను చేసిన పనికి తనని తానే అభినందించుకుంది పార్వతి. దొంగ గింజుకోవటంతో రోలు కదిలిపోసాగింది. దాన్ని కదలకుండా పట్టుకున్న పార్వతికి మరో ఆలోచన వచ్చింది. వెంటనే దాని పైకెక్కి కూర్చుంది. అంతే, దొంగ చావు కేకలు పెట్టాడు. ఏమైనా సరే తను కదలకూడదని నిశ్చయించుకుంది పార్వతి. గోడను పట్టుకొని రోలు మీద కదలకుండా కూర్చుంది. కొద్దిసేపటికి దొంగ అరుపులు ఆగిపోయాయి. బయటున్న దొంగలు వీడి నోరు నొక్కైనా ఉండాలి, లేదా నోట్లో ఏ గుడ్డలో కుక్కైనా ఉండాలి. వాడి కేకలకు జనాలు ఎక్కడ పరిగెట్టుకొస్తారోనని వాళ్ళ భయం వాళ్ళది. పూర్వం రాజుల కాలంలో ఇలా దొంగతనాలు చేసేటప్పుడు లోపల నుంచి ఎవరైనా కదలకుండా పట్టుకుంటే మిగిలిన దొంగలు ఆ తల ఆ దొంగ తల నరికి ఆనవాలు తెలియకుండా పారిపోయేవాళ్ళట. అలాంటి దుస్థితి వీడికి పట్టదు కదా దేవుడా అని దేవుళ్లకు మొక్కుకుంది పార్వతి. ఈలోగా చంటిపిల్ల ఏడిచి ఏడుపు ప్రారంభించింది.
ఊరడించే మాటలు, ఆకలి తీర్చే పాలు లేకపోయేసరికి పిల్ల స్వరం పెంచింది. ఆ ఏడుపుకి పార్వతి అత్తగారు లేచొచ్చి తలుపు తీసింది. అదలా గుక్కపెట్టి ఏడుస్తూ ఉంటే నువ్వు ఆ గోడ పక్కన ఏం చేస్తున్నావే అంటూ గట్టిగా అరిచింది. పార్వతి ఏం సమాధానం చెప్పలేదు. దీపం నేల మీద ఉండబట్టి ఆమెకి లోపలి దృశ్యం స్పష్టంగా కనబడటం లేదు. వెనక్కి వెళ్ళి తన గదిలోంచి హరికేన్ దీపం తెచ్చి వత్తి పెంచి చూసింది. ఆ క్షణంలో పరిస్థితి అర్థమై గట్టిగా కేకలు పెట్టింది అత్తగారు. గది బయట కిటికీ తలుపులు తీసి గట్టిగా దొంగలు దొంగలు అని అరిచింది. అప్పటికే ఊళ్ళో దొంగతనాలు జరుగుతుండబట్టి అందరూ హెచ్చరికగానే ఉన్నట్టున్నారు. కేకలు వినపడగానే కర్రలు తీసుకుని చుట్టుపక్కల వారందరూ పరుగు పరుగున వచ్చేసరికి బయట ఉన్న దొంగలు పారిపోయారు. త్రిశంకు స్వర్గంగాని నరకంలో ఉన్న దొంగ దొరికిపోయాడు. వాడికి దేహశుద్ధి చేసి మన్నాడు టౌన్ పోలీస్ స్టేషన్లో అప్పగించారు ఊళ్ళో వాళ్ళు. ఆ సాయంత్రానికి వైద్యం పూర్తి చేసుకొని ఇంటికి తిరిగి వచ్చిన పార్వతి భర్త, బావగారు, తోడికోడలు జరిగిన విషయం తెలుసుకొని పార్వతిని అభినందించారు. ఊళ్ళో వాళ్ళందరూ ఆమె చూపించిన తెగువని, ధైర్యాన్ని కథలు కథలుగా చెప్పుకోసాగారు. పైకి అలా నిలబెట్టిన బూజుకర్రలా బక్కగా కనిపిస్తుంది కానీ దానికి చాలా బలం ఉందమ్మో, బహు మొండిది అంటూ పార్వతి అత్తగారు మళ్ళీ మళ్ళీ ఆశీర్వదించింది పార్వతిని. పార్వతి నవ్వుకుంది. నన్ను నా బిడ్డని రక్షించుకోవడానికే ఈ పని చేశాను, ఏం చేసినా అంది. ఆ దొంగతనం పుణ్యమా అని ఆ ఊరికి ఒక మేలు జరిగింది. పార్వతి చేసిన సాహసాన్ని పోలీసు వారు పత్రికలకు చేరవేశారు. వాళ్ళు స్త్రీ సాహసం అని శీర్షికలు పెట్టి పత్రికల్లో అచ్చు వేయడం, మహిళా సమాజాల వాళ్ళు పట్టణం నుంచి వచ్చి పార్వతిని సత్కరించడం వంటివి ఒక ఎత్తైతే, పల్లెటూళ్ళల్లో ఇంకా ఇలాంటి చీకటి గుయ్యారాల్లో మంత్రసానులు పురుళ్ళు పోయడం ఏమిటి అనాగరికం అని ఆ పల్లెటూళ్ళల్లోనే ప్రసూతి కేంద్రాలు తెరవాలని పెద్ద ఉద్యమం చేసి విజయం సాధించారు. అప్పటి నుంచి పల్లెటూళ్ళల్లో పురిటి గదులకు తాళాలు పడ్డాయి. మంచి ప్రసూతి కేంద్రాలు కూడా తెరుచుకున్నాయి. ప్లీజ్ ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.